హాయ్ అండి, నేను రజియా, Raziya's Healthy Kitchen నుంచి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి నాటుకోడి కర్రీ అండి. ఈరోజు జూలై 7 బిర్యానీ డే స్పెషల్గా మనము ఈరోజు బిర్యానీ చేసుకున్నామండి. దాంతోపాటు ఈ నాటుకోడి కర్రీ కూడా చేసుకున్నాము. ఈ నాటుకోడి కర్రీ ఈ వీడియోలో నేను ఈ నాటుకోడి కర్రీ ఎలా చేయాలి అనేది మొత్తం అంతా డీటెయిల్డ్గా క్లియర్గా చెప్పానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరు ఇదే ప్రాసెస్లో అంతా చూసి ఒకసారి ట్రై చేయండి. సో ఈరోజు మనము దీంతోపాటు బిర్యానీ కూడా చేసుకున్నామండి. బిర్యానీ లింక్ నేను డిస్క్రిప్షన్లో పెట్టానండి. ఒకసారి ఆ బిర్యానీ కూడా చూసి మీరు ఒకసారి ట్రై చేయండి. బిర్యానీ కూడా చాలా బాగా చేసుకున్నామండి. సో ముందుగా మనము ఇలా చికెన్ని 2-3 సార్లు శుభ్రంగా కడిగి ఒక పక్కన పెట్టుకుందామండి. ఇలా చికెన్ కడిగిన తర్వాత మనము ఈ కర్రీలోకి మసాలా ప్రిపేర్ చేసుకున్నామండి. ఈ మసాలా లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో పెట్టాను. ఈ మసాలా ఏ నాన్ వెజ్ కర్రీలో కైనా చాలా బాగుంటుందండి. సో ఈ మసాలా ఇలా పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనము ఈ నాటుకోడిని మ్యారినేట్ చేసుకోవచ్చండి. ఈ మ్యారినేషన్లో ఫస్ట్గా మనం ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపు వేసుకొని మొత్తం అంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందామండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ కారం అండి. 1 టేబుల్ స్పూన్ కారం వేసుకొని ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందామండి. మొత్తం అంతా బాగా కలుపుకొని ఇప్పుడు మనము చేసి పెట్టుకున్న మసాలా అండి. ఈ మసాలాను 1 టేబుల్ స్పూన్ ఫుల్గా ఒక మసాలా ఇలా ఒక ఫుల్ స్పూన్ వేసుకొని మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకుందామండి. ఇలా ఇదంతా మొత్తం అంతా మిక్స్ చేసుకొని దీన్ని ఒక గంట సేపు పక్కన పెట్టుకుందామండి. ఇలా దీన్ని 1 అవర్ పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇలా మనం తీసుకున్న హాఫ్ కేజీ చికెన్కి 3 ఆనియన్స్ తీసుకొని ఇలా చిన్నగా తరుక్కొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి వేసుకొని ఇది బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకుందామండి. ఈ ఆనియన్స్ అన్నీ కూడా ఇలా బ్రౌన్ కలర్ వచ్చేలాగా మొత్తం అంతా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అండి, 1 టేబుల్ స్పూన్ కారము వేసి బాగా మిక్స్ చేసుకొని ఇందులోకి కొంచెం కొత్తిమీర, ఒక 4 పచ్చిమిర్చి అండి వేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకుందాము. నెక్స్ట్ ఇదంతా ఇలా కలుపుకొని ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మసాలా అండి. మళ్ళీ ఇందాక మ్యారినేషన్లో వేసుకున్నాము, మళ్ళీ ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాం అండి. వేసి ఇదంతా కూడా మొత్తం అంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం 1.5 అవర్ మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ అంతా కూడా ఇందులోకి వేసి దీన్ని బాగా ఒకసారి మిక్స్ చేసుకుందామండి. చేసుకొని దీన్ని బాగా దగ్గరగా అయ్యేలాగా ఇలా ఆయిల్ పైకి తేరేలాగా మొత్తం అంతా ఒక 5 మినిట్స్ టైం పడుతుందండి ఇదంతా ఇలా దగ్గరగా అవ్వడానికి. సో ఇలా దగ్గరగా చేసుకొని దీనిపై మూత పెట్టి ఇంకొక 5 నిమిషాలు మళ్ళీ ఏదైనా అలా కుక్ చేసుకోవాలండి సిమ్లో పెట్టి. ఈ 5 నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాము. ఇలా మొత్తం అంత దగ్గరగా ఈ ఆయిల్ ఇలా పైకి తేరుకుంటున్నప్పుడు ఇందులో ఇప్పుడు వాటర్ వేసుకుందామండి. ఒక వన్ గ్లాస్ వాటర్ వేసుకుందాము. ఈ 1 గ్లాస్ వాటర్ వేసుకొని ఈ విధంగా మొత్తం అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని దీనిపై మూత పెట్టి ఇంకొక 10 నిమిషాలు దీన్ని కొంచెం సిమ్లో పెట్టి అలా వదిలేద్దామండి. ఇంకొక 10 నిమిషాలు తర్వాత మళ్ళీ మూత తీసి ఒకసారి దీన్ని బాగా మళ్ళీ ఇంకొకసారి మిక్స్ చేసుకుందాము. మన కర్రీ రెడీ అయిపోతుందండి దగ్గర కావడానికి. ఇలా ఉన్నప్పుడే ఇంకొక 10 నిమిషాలు కొంచెం సిమ్లో పెట్టి దీన్ని ఇలా వదిలేద్దామండి. మనం ఈ కర్రీని ఏ కుక్కర్లోని వేయకుండా కుక్ చేసుకుంటున్నామండి. ఇలా చేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటాయండి కర్రీస్ అన్నీ కూడా. సో ఇలా ఇప్పుడు దీన్ని దగ్గరగా అయింది, మనకు కర్రీ రెడీ అయిపోయిందండి. ఇంకా మొత్తం అంతా కుక్ అయిపోయింది. ఇంతేనండి కర్రీ. ఇప్పుడు దీంట్లోకి కొంచెం పైకి గార్నిషింగ్ కోసం కొంచెం కొత్తిమీర వేసుకొని దీన్ని ఇంకొక 5 మినిట్స్ స్టవ్ ఆఫ్ చేసేసుకుని అలా వదిలేద్దామండి. ఈ స్టవ్ ఆఫ్ చేసి దీన్ని ఇలానే ఉంచేద్దాము. సో ఇప్పుడు 5 మినిట్స్ తర్వాత మన కర్రీ అండి మొత్తం అంతా కూడా కరెక్ట్గా చాలా బాగుంది. ఇంతేనండి నాటుకోడి కర్రీ. సేమ్ ఇదే పద్ధతిలో మసాలా అలానే తయారు చేసుకుని వేసుకోండి. ఎటువంటి ఎక్స్ట్రా స్పైసెస్ స్మెల్ లేకుండా డీసెంట్గా నాటుకోడి టేస్ట్ మాత్రమే మనకి తగులుతూ చాలా బాగుంటుందండి. ఇదే ప్రాసెస్లో ఒకసారి మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు ఒకసారి కామెంట్లో తెలియచేయండి. ఇది మీకు నచ్చితే కనుక ఈ వీడియోని మీరు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.